గౌరవనీయులైనటువంటి మీ మా ఎంతో మంది కళాకారుల్ని తీర్చిదిద్దినటువంటి, అలాగే ఎంతో మందికి జర్నలిజం తనదైన శైలిలో ఉపయోగపడి ఎంతో మందికి సేవ చేసి తనదైన శైలిలో కంచర్ల పేరు మారుమోగినట్లుగా ఎన్నో సినిమాలకి ప్రొడ్యూసర్గా వ్యవహరించి ఈరోజు విచ్చేసినటువంటి అతిథిగా కంచర్ల అచ్యుతరావు గారి తరపున మరి అలాంటి చాలా మందికి ఆయన కడుపు నిండా తిన్నావా లేదా ముందు అది చూస్తారు. అది ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. అది ఎవరికి ఉంటుందంటే ఎంత డబ్బు ఉంటే. సో అలాంటిది ఆ ఉన్న అడుగుతారే, అలాంటి కంచర్ల అచ్యుతరావు. Thank you అండి, thank you so much. వారికి మన బొకేతో సత్కరించవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం గారికి. దుస్సాలుతో వారిని సత్కరించవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం గారిని. క్లాస్ కరతారదాలు. ఓం శతమానం భవతి శత ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి. ఈ శత అంటే వంద సంవత్సరాలు ఉగాది పురస్కరించుకొని శతమానం భవతి వంద సంవత్సరాలు భవతి అవునా? శతమానం భవతి శత ఆయుష్ వంద సంవత్సరాలు కూడా జీవించాలని కోరుకుంటూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలంటే. సో ఓకే, ఇప్పుడు మరి ఆ స్పీచెస్ అందరూ మరి ఢిల్లీ నుంచి ఎక్కడికో ఎదిగినట్టు మీరు అందరూ కూడా మేడం గారి స్పీచ్ అమోఘం అండి టుడే. సో the ప్రతి ఒక్కరు ఆ తర్వాత మన ఢిల్లీ రాజు గారు అయితే ఎలా కాదు, ఢిల్లీ బాబు గారు ఏం చెప్పారు, జర్నలిజం వాళ్ళకి ఏ విధంగా గవర్నమెంట్ జీవో తేవాలని చక్కగా చెప్పారు. వారు గట్టి క్లాప్స్ కొట్టాలి మనందరం. అది ఉన్నట్లయితే ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అలా చక్కగా మాట్లాడారు. మరి బాడీ బిల్డర్ కానీ కాదు, ఎంతో మంది ఆయన వాయిస్ ఆయన అయితే మహా మైక్ ఫుల్గా ఇంకా బాగా మాట్లాడాము సర్వ రెడ్డి గారికి. సో ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి శ్రీ కంచర్ల అచ్యుతరావు గారిని మరి
అలాగే సంఘ సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి జర్నలిస్ట్ ఈరోజు పబ్లిక్లో ఏదైనా ఒక విషయం క్షుణ్ణంగా తెలుస్తుంది అంటే అది చిన్న వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఏదైనా మంచి చెడు ఏదైనా కానీ తెలుస్తుందంటే అది ఒక జర్నలిస్ట్ వల్లే.
అలాంటి జర్నలిస్టు లేకపోతే ఈరోజు మొత్తం టోటల్ పబ్లిక్ అంతా స్తంభించిపోతుంది అనమాట. ఇది ఇప్పుడు మాట కాదు, ఎన్నో వందల సంవత్సరాల మాట అది. మరి అలాంటి జర్నలిస్టు ఈరోజు ఉగాది వేడుకలు జరుపుకుంటూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. మరి ఆ సంబరాల్లో నేను పార్టిసిపేట్ చేయడం, మరి నా యొక్క ఉడతాభక్తిగా ఏదో సపోర్ట్ చేయడం, ఆ సపోర్టు ఇచ్చే విధంగా చేసిన భగవంతుడికి, ఈ కమిటీ యొక్క సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు పెద్దలు నిన్న నాతో మాట్లాడారు, మళ్ళీ ఈరోజు కూడా ఇప్పుడే బ్రదర్ చెప్పారు, మంచి యాంకర్ తను. మరి తను ఏం బ్రదర్ అది ఆ యొక్క ప్రోగ్రాం ద్వారా ఎవరినైనా తిట్టాలంటే ఆ బొమ్మ పేరు చెప్పి తిట్టేస్తాడు ఆయన. పొగడాలన్నా ఆ బొమ్మతోనే ఆ పొగుడతాడు. అంత ఎన్నో సంవత్సరాలుగా నాకు మిత్రుడు తను. మరి అలాంటి వ్యక్తి ప్రోగ్రాం ఇక్కడ జరిగిందంటే ఈ పాటికి అందరూ టైం అయినా ఆకలైనా ఆకలి వేయనేవాడు ఆయన. మరి మిత్రుడికి మరి ఈరోజు ఈ యొక్క ఉగాది సంబరాల్లో మరి కిరణ్ బ్రదరు ఎంతో ఉత్తముడు. మరి వాళ్ళ అసోసియేషన్ కూడా చాలా మంచి అసోసియేషన్. అంటే ఈరోజు ఎన్ని అసోసియేషన్ చూడండి, మహిళా శక్తి ఏదైనా ఏదైనా అసోసియేషన్లో ఎక్కువ ఉంది అంటే అది ఎంఎఫ్, ఏపీఎంఎఫ్. అంటే అసోసియేషన్ నేను కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. ఇప్పుడు వేరే జాబ్ అసోసియేషన్ వాళ్ళ మీటింగ్ చూసుకొని వచ్చాను కాబట్టి బ్రదరు. అయితే మరి తను ఎప్పుడు కూడా ఎప్పుడైతే ఈ ఛార్జ్ తీసుకున్నాడో ఆ రోజు నుంచి నన్ను కలిసిన ప్రతిసారి కూడా, బ్రదర్ మా యూనియన్కి ఫలానాది కావాలి, మా యూనియన్ స్టేట్ లీడర్స్ వస్తున్నారు, వాళ్ళని నేను చాలా గౌరవంగా చూసుకోవాలి, వాళ్ళు మంచిగా వచ్చి మంచిగా వెళ్ళాలి. అలాగే యూనియన్లో ఉన్న సభ్యులందరూ కూడా కార్యక్రమం అయిన తర్వాత భోజనం మంచి భోజనం చేసి వాళ్ళు వెళ్ళాలి, కానీ అన్ని నువ్వే చూసుకోవాలి, నాకు సంబంధం లేదు బ్రదర్ అని చెప్తాడు. అంటే ఈరోజు చాలా యూనియన్స్ ఉన్నాయి. అంటే ఈరోజు యూనియన్ పుట్టలేదు, ఈరోజు జర్నలిస్ట్ పుట్టలేదు, కానీ ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో యూనియన్స్ ఉన్నాయి. మరి లీడర్స్ ఎంతో మంది ఉన్నారు. అంటే న్యూ బ్లడ్ వస్తున్న కొలది జర్నలిస్ట్ తాలూకా వాల్యూ అనేది పెరగాలి, పెరుగుతుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను. మరి చాలా గర్వంగా ఉంది. మరి విలేకరులకి ఏదైనా చెయ్యాలన్న ఉద్దేశంతో నాకు రెండు వేల సంవత్సరం నుంచి, అంటే నేటికి ఇరవై ఐదు సంవత్సరాల దగ్గర అవుతుంది. ఆ తర్వాత దాన్ని యాదృచ్ఛికంగా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కింద దాన్ని నేమ్ చేంజ్ చేశాం. ఆ నేమ్ ఎలా వచ్చిందంటే ఆ బలం తన పుట్టుకే నా అభివృద్ధికి కారణం. మరి అలాంటి వ్యక్తి గురించి ఏదో చెయ్యాలన్న ఒక ఆలోచనతో తన పేరుని ఏదైనా ఒక చారిటీ ఏదైనా మనం స్టార్ట్ చేయాలి, ఆల్రెడీ మనం చేస్తున్నాము, తన పేరుని ఏదైనా ఉండాలన్న ఉద్దేశంతో ఒకసారి ఆలోచిస్తే తను తన పేరునే కాకుండా మా అందరి నేమ్స్ అందరూ ఇంక్లూడ్ చేసే విధంగా మా యొక్క ట్రస్ట్ని తను క్రియేట్ చేయడం జరిగింది. ఆ వై అంటే యశ్వంత్ బాబు, యు అంటే హీరో ఉపేంద్ర బాబు, పి అంటే మూడో అబ్బాయి పార్థు, కే అంటే కిరీటి నాలుగో అబ్బాయి, ఏఆర్ అంటే అచ్యుతరావు, that is Upkar. అది యాదృచ్ఛికంగా భగవంతుడిచ్చిన పేరు అది. మరి అలాంటి పేరుతో నిజంగా చెప్తున్నా నేను, ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అని పేరు మార్చిన తర్వాత ఎన్ని లక్షల రూపాయలు, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నా ఆ నేను నమ్మిన షిరిడి సాయిబాబా దయ వల్ల నాకు ఎక్కడ లోటు లేకుండా ఏ ఒక్క కార్యక్రమాన్నైనా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతున్నాను. మరి అలాంటి కార్యక్రమంలో ఈరోజు ఈ ఉగాది సంబరాలు కూడా ఒక ముఖ్యమైన కార్యక్రమం. మరి విలేకరులు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో అక్కడ ఆ ప్రజలు సుభిక్షంగా ఉంటారు అనే నినాదాన్ని నమ్మిన వ్యక్తిని నేను. మరి అలాంటి ఈ యొక్క ఉగాది సంబరాల్లో మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేము ఆల్రెడీ ఎన్నో యూనియన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా యాక్టివిటీస్ అంటే ఆల్ యాక్టివిటీస్ మిక్సింగ్ ఉంటాయి అందులో. మరి వాళ్ళందరికీ సేవ చేయాలి అనే దృఢ సంకల్పం ఉంది. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాలు ఇదే పేపర్ ఫీల్డ్లో నేను కూడా మార్కెటింగ్ సైడ్ వర్క్ చేశాను నేను. మరి ఆ రోజు వర్క్ చేసేటప్పుడు ఒక రిపోర్టర్ తాలూకు కష్టం ఏంటి, అతను పడుతున్న శ్రమ ఏంటి, అతనికి వస్తున్న ఇన్కమ్ ఏంటి ఏ ఒక్కరికి తెలియదు. చాలామంది అనుకుంటారు, అంటే బయట మాట నేను చెప్తున్నా, విలేకరికి ఏముందిలే, ఎక్కడ ఏది ఏ పని చేసినా తనకు ఆ వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు వచ్చేస్తుంది అని చాలామంది అనుకుంటారు. కానీ ఆ అనుకున్న వాళ్ళు ఎవరు ఇచ్చే వ్యక్తులు అయితే మాత్రం కాదు. ఒక ప్రెస్ మీట్ ఎక్కడైనా పెడితే కనుక ఆ ప్రెస్ మీట్కి వెళ్ళాలంటే పెట్రోల్ గురించి ఆలోచించి వెళ్ళలేని వ్యక్తులు ఎంతో మంది మన మిత్రులు ఉన్నారు.
వాళ్ళు ఎండనక వాననక, అంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఫ్లడ్ వస్తుంది. ఫ్లడ్ వచ్చినప్పుడు సీఎం గారికి సెక్యూరిటీ కావాలి, మిగతా వాళ్ళందరికీ సెక్యూరిటీ కావాలి, అక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికీ సెక్యూరిటీ కావాలి. కానీ సెక్యూరిటీ లేకుండా వెళ్ళే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అతనే విలేకరి. అతనికి సెక్యూరిటీ కనీసం ఆ సంస్థ కూడా అతని సెక్యూరిటీ ఇవ్వదు. ఇవ్వదు సరికదా, నాకు ఎక్స్క్లూజివ్ న్యూస్ కావాలని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే మనం ఏమైపోయినా పర్వాలేదు, కానీ ఒక మంచి విషయాన్ని బయటికి చెప్పాలి అనే ఒక ఆలోచనతో మనం ముందుకు వెళ్ళిపోతాం కాబట్టి చాలా వరకు నెట్టుకు రాగలుగుతున్నాం, ఎందుకంటే మంచి చేస్తున్నారు కాబట్టి. మరి అలాంటి వ్యక్తులు ఎంతోమంది ఈ మధ్యకాలంలో అనారోగ్యానికి గురైపోయి, లక్ష్మణ్ అనే మిత్రుడు గుంటూరు ఇదే వర్క్ మీద అతను వెళ్ళి అక్కడ ఆయన చనిపోవడం జరిగింది. లాస్ట్కి అతను శవం కూడా విశాఖపట్నం రావడానికి ఇబ్బందులు పడే పరిస్థితిలో అందరూ తలో చేసి తీసుకురాగలిగాం. అంటే ఒక వ్యక్తి ఎప్పుడు కూడా, అందులో ఒక విలేకరి తన ఆరోగ్యం బాగుండి తను నడిచినంత వరకు తన తాలూకు ప్రాబ్లము ఎవరికి చెప్పడు, చెప్పుకోడు, బయటికి ఎవరికి తెలియదు. కానీ తన ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం తన ఫ్యామిలీ చాలా సఫర్ అయిపోతుంది. ఇది ప్రతి ఒక్క యూనియన్ లీడర్స్ కూడా గ్రహించాలి. ఇది డెఫినెట్గా దీని నుంచి విలేకరిని బయటకు తీసుకురావాలి అని మొట్టమొదటిగా ఆలోచించి నేను కూడా కేడబ్ల్యూ జేడబ్ల్యూఏ అని చెప్పి ఒక యూనియన్ని రీసెంట్గా ప్రారంభించడం జరిగింది. ఎందుకు ఈ యూనియన్ పెట్టారు సార్, మరి ఇన్ని యూనియన్లు ఉన్నాయి కదా, వీళ్ళందరికీ మీరు సపోర్ట్ చేసేయచ్చు కదా అని అన్న చిన్నగా ఒక మాట మీకు చెప్పాను. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద యాక్టివిటీస్ అనేవి నేను చేసేటప్పుడు ఆల్ యాక్టివిటీస్ అందులో మిక్స్ అయిపోయి ఉంటాయి. అంటే విలేకరికి ప్రత్యేకించి ఒక టైం అనేది నేను కేటాయించలేని పరిస్థితి ఉంటుందేమో అని చెప్పి కేడబ్ల్యూజేడబ్ల్యూఏ అంటే Kancharla working journalist federation welfare association ఈ పేరు మీద ఎందుకు పెట్టానంటే మొదలే చెప్పాను, ఏ యూనియన్కైనా మా యూనియన్ ద్వారా నేను పెద్దనని అంతే, అందరికీ నా యూనియన్ ద్వారా సహాయ సహకారాలు ఉంటాయి. మరి అదే స్వార్థం ఉంటే ఈరోజు జాబుకు కానీ ఈ యూనియన్కి కానీ రేపు జరగబోతున్న రెండు యూనియన్ల తాలూకా ఉగాది సంబరాలకు కూడా మనమే స్పాన్సర్షిప్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క కేడబ్ల్యూజేడబ్ల్యూఏ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ డైరెక్ట్గా మా యొక్క హెల్ప్ అనేది విలేకరికి వెళ్ళాలి, వెళ్తుంది అనే ఆలోచనతో దీన్ని ప్రారంభించి దీనిలో ఈరోజు ఒక విలేకరు.